భగవద్గీతలో సాంఖ్యయోగం 60, 61 శ్లోకాలు వివరణ విశ్లేషణ వినండి. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రశభం మనః తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. శోభింపచేసేటట్టి ఇంద్రియాలు ఎంతటి ప్రయత్నపరుడు వివేకవంతుడు అయినా వాని మనస్సునైనను బలవంతముగా విషయాలపైకి లాక్కొని పోతాయి. అందుచేత సాధకుడు ఇంద్రియాల అన్నింటినీ వశమునందుంచుకుని చిత్తమును నాయందు లగ్నము చేసిన వాడై నాయందు ఆసక్తి గల మనస్సు కలవాడై ఉండాలి. ఎవని ఇంద్రియాలు స్వాధీనములో నుండునో అతని జ్ఞానము సుస్థిరమై ఉండును. నీటి ప్రవాహాన్ని అదుపులో పెట్టాలంటే ముందుగా దారి మళ్లించే కాలువలను త్రవ్వి తరువాత ఆనకట్టను కట్టాలి. లేకుంటే ఆ ప్రవాహపు ఉధృతానికి ఆనకట్టయే కొట్టుకుని పోతుంది. అదేవిధంగా శక్తివంతమైన ఇంద్రియాలను అరికట్టాలంటే వాటిని దారి మళ్లించే సన్మార్గపు బాటలను ముందుగా ఏర్పరిచి వాటి యందు ప్రవేశపెట్టాలి. సత్సంగములు, సేవా కార్యక్రమాలు మొదలైన వ్యాపకములు ఇంద్రియాలను చక్కని బాటలో నియమించగలవు. ఈ విధముగా ఇంద్రియాలను భోగలాలస నుండి మళ్లించి నియంత్రించి చిత్తమును భగవంతుని యందు లగ్నము చేయువాని బుద్ధి స్థిరమైనదగును. ఇంద్రియములన్నింటినీ వశమునందుంచుకొనవలెను. ఏ ఒక్క ఇంద్రియమునైనను విడిచిపెట్టినచో ఆ ఒక్కటే చాలు పతనము చేయుటకు. కేవల ఇంద్రియ నిగ్రహం ఒక్కటే చాలదు, మనస్సు బుద్ధులను పరమాత్మ పరము చేయవలెను. అప్పుడే ఇంద్రియ మనోబుద్ధులు ఒక్కటిగా పనిచేసి పరమాత్మ ప్రాప్తి యందు సహాయపడును. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి 60, 61 శ్లోకాలు సాంఖ్యయోగం నుంచి నేను చదివి మీకు వినిపించాను. భగవద్గీతలో నుంచి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే పంచ జ్ఞానేంద్రియాలు పంచభూతాల సూక్ష్మ రూపాలుగా ఉన్నాయి నీలో. ఈ పంచ జ్ఞానేంద్రియాలు చాలా ప్రమాదకరం, వీటిని అరికట్టాలి ఈ విధంగా.